ప్రియ భగవద్బంధులరా, జనవరి 22వ తేదీ 2024 అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య భవ్య నవ్య మందిరం ప్రారంభించబడుతుంది, పునఃప్రారంభించబడుతుంది. ఆ సందర్భంగా విజయనగరంలో మన హిందూ ధర్మరక్షణ సమితి, మన బంధువులు, హిందూ బంధువులు అక్కడ ప్రభులకే ప్రభు మన శ్రీరామచంద్ర ప్రభు అనేటువంటి స్టిక్కరు, మతం మారితే తల్లిని మార్చినట్టే అనేటువంటి స్టిక్కరు, 50,000 స్టిక్కర్లు విజయనగరంలో డిసెంబర్ 25వ తేదీ మధ్యాహ్నం నుంచి అన్ని 4 చక్రాల బండ్లకి, అంటే కార్లకి, 3 చక్రాల బండ్లు ఆటోలకి, 2 చక్రాల బండ్లు బైక్లకి, అన్నిటికీ అంటించడానికి సిద్ధం చేసి ఉంచారు. మీరందరూ కూడా విజయనగరం వాళ్ళు వీటిని స్వీకరించి అందరికీ ప్రచారం చేసి మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది అని అందరికీ గుర్తు చేయండి. రామరాజ్యం కోసమే మనం జీవిద్దాం, రాముణ్ణే ఆదర్శంగా మనం పూజిద్దాం. రోమ్ రాజ్యం మనకొద్దు, రామరాజ్యం మనకు ముద్దు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.